మా అమ్మ చారు ఎలా నేర్పించాలో చెప్తుంది అనమాట. మెంతులు వేసావా? ఇంకా
మెంతులే ఫస్ట్ వేయాలి చారు పోపుకి.
చారు పోపుది ఆల్రెడీ చారు పెట్టేసింది. చారు పెట్టేశారు అమ్మ, పోపు మెంతులు వేసారు.
మరి అలాగొచ్చిందా చూడు, అలాగ వేగిందా? నీరుల్లిపాయ వేయాలి.
ఇదేంటిది?
నీరుల్లు
నీరులంటే ఉల్లిపాయ.
ఉల్లిపాయ టేస్ట్ వస్తుంది. ఇదేటో అనుకున్నా. ఎల్లుల్లు,
ఏది చూపించు. వెల్లుల్లిపాయలు,
పచ్చి ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర
ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర జీలకర్ర. అంటే ఇలా నేర్చుకో అని చెప్పేసి నాకు నేర్పిస్తున్నారు. ఎలాగా అని చెప్పేసి వీడియో రికార్డ్ చేస్తున్నాను.
ఇలాగ వెయ్యాలి.
ఇలాగా
అలాగని పెద్ద మంటలు ఎట్టడం వేస్తాను.
కరివేపాకు కూడా అందులోనేనా? పెద్ద మంటలు పెట్టద్దు, చిన్న మంటలో పెట్టుకోండి అని అని చెప్తున్నారు నాకు. ఇప్పుడు ఏం చేస్తున్నా? చారు మరుగుతుంది పక్కన. అబ్బా
వాసన వస్తుందా? వాసన వచ్చిందా?
వస్తుంది. నాన్న వెళ్ళారు బయటికి. వచ్చినప్పుడు
ఆంటీ గారు, ఆంటీ గారు, ఝాన్సీ, ఝాన్సీ ఆంటీ బాగున్నారా?
చెల్లె ఏదో అడుగుతుంది నన్ను. ఏంటి అడుగుతున్నా అడుగుతాను. ఏంటి అడుగుతున్నా?
ఏమో అనుకోవద్దు, డిస్టర్బ్ చేశాను అనుకోవద్దు. ఒకసారి మీ పాప గారు
ఈరోజు చెల్లెల ఇంటికి వచ్చాను అనమాట. కొద్దిగా గొడవ పెట్టాను.
పాప గారు నంబర్, మీ అమ్మాయి గారి నంబర్ పెడతారా?
చీ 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 కొన్ని చూడుకొనివి చూడకూడదు, నేను చెప్పలేను.
అదే పైన ఇల్లు ఖాళీ అవుద్దని చెప్పారు కదా.
సో చెల్లెల ఇంటికి వచ్చాను అనమాట.
పాప వాళ్ళ ఇంటి పక్కన పైన
చెల్లి డోర్ కర్టన్లు చేయించుకుంది.
సారీ, ఎప్పుడవుతుందండి?
అదో డోర్ కర్టన్, ఇక్కడో డోర్ కర్టన్, ఇక్కడో డోర్ కర్టన్.
అదే కనుక్కుందామని.
అంతా తనకు నచ్చిందే చేసుకుంటుంది. ఇక్కడ ఒక కలర్, అక్కడ ఒక కలర్, ఎంట్రన్సింగ్కి ఒక కలరు,
అడగండి అండి, ఒకవేళ అయితే అడిగి ఫోన్ ఇమ్మని చెప్తారు.
లుకింగ్కి ఒక కలర్ అనమాట.
ఓకే అండి, thank you అండి.
ఇక్కడ ఒక కలర్.
బాగుంది అక్కడ?
సో ఇది అయిపోయింది.
బాగా షిఫ్ట్ అయిపోయారా?
వస్తున్నాను. పేర్లేంటి పెలుకు.
ఇగో చూడు, ఇలాగ వేపాలి పోపు.
ఇంకా పోపు అయిపోయింది అనమాట. పోపు అయిపోవడంతో ఇది ఏ కలరు?
ఇగో ఆ కలర్లో వేపాలి చూడు, ఇలా రావాలి. ఎక్కువ మాడిపోతే బాగోదు, టేస్ట్ బాగోదు.
ఆ కలరా? ఆహా,
నువ్వు చూడు, కొంచెం వాసన వచ్చిందా రాలేదా?
వాసన వచ్చింది, పోపు సౌండ్ వచ్చింది. ఏంటి ఇది నిజమైన పువ్వేనా?
ఏది
ఇది నిజమైన పువ్వేనా? నిజమైన పువ్వే తెలుస్తుంది.
కనకాంబరాలా? చూడు,
ఏంటిది పంపేసావా మొత్తం చారంతా?
మీరెందుకు ఇలా చేయరు చూడాలి చారు.
ఏదో డైలాగ్ వేస్తున్నారు బాగా.
మీరు అవును, మీరు చూడండి, చెయ్యండి అంతగా చూడు.
చారు అయిపోయిందా?
అంత నీట్గా రావాలి.
స్టవ్ ఆఫ్ చేస్తావా?
టేస్ట్ చూడు,
టేస్టా? టేస్ట్ చేస్తాను.
చూడు అక్కగాలు వచ్చింది.
టేస్ట్ చేద్దాం ఒక నిమిషం.
నీ వాట్సాప్ చెల్లకి ఎప్పుడైనా
బాగుంది, చాలా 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 బాగుంది.
జగదీష్ కొద్ది పెళ్ళికి
తోడడానికి ఏం లేవు, తోమితే
తోమడానికి లేవు పళ్ళు రాలు
సో ఈరోజు కుకింగ్ అయితే ఇలాగ అయ్యింది అనమాట. ఇలా మొత్తం కుకింగ్ కుకింగ్ అవగొట్టేసింది మా అమ్మ. వచ్చింది, గిన్నె తోమించింది, వంట చేసింది. అమ్మ ఒకసారి హాయ్ చెప్పు, ఒకసారి హాయ్ చెప్పు, కెమెరా వైపు చెప్పు హాయ్.
ఇంకా చూడు.
ఇక్కడ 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 కెమెరా ఇక్కడ ఉందా? Hi hi. అమ్మ వచ్చింది, పనులన్నీ చేస్తుంది అనమాట.
ఇగో
అమ్మకి ఫోన్ వస్తుంది, ఎవరిదాన్ని చూడాలన్నమాట.
ఏటి ఇల్లు అంటే తెచ్చారా కవరు షాపుల నుంచి? ఎవరే?
చిన్న తమ్ముడు అంట, చిన్న తమ్ముడు ఎవరు?
ఎందుకు? అదేమో పేరెవరు?
మాయ నరసింహయ్య చిన్న తమ్ముడు.
హలో
అమ్మ మాట్లాడుతున్నారు, చాలా అంటే చాలా గట్టిగా మాట్లాడుతున్నారు.
హలో
ఎంత గట్టిగా అంటే మాకు చెవులు బద్దలైపోతాయి ఒక్కొక్కసారి, అంత గట్టిగా మాట్లాడుతున్నారు.
చెప్పు. ఉయ్యాల అలా ఇది చెప్పలేదు.
చూసారా, నేను ఎంత చిన్నగా చెప్పానో అంత పెద్దగా మాట్లాడుతుంది.
ఆ,
యాపిల్ ఉంది, యాపిల్ ఒకసారి యాపిల్ తిందా,
ఆ, ఆ,
కట్ చేసేద్దాం యాపిల్.
ఆ, ఆ. నీకా? అదే నా అసలు ఏ బేరం లేకపోతే నాకే.
Four pieces
ఆ.
four pieces cut చేసుకున్నాను.
అదే నేను ఆపమో తెస్తానులే. ఆ, నువ్వెవరు అనుకుని తాలు. అదే నేను ఎవరు అనుకుని తాలు, నువ్వు ఎలాగ అనుకుంటానో అది.
సరే కానీ రెండు రోజులు పోతే నువ్వు రెడీగా ఉండు. బాయ్. ఆ, నేను చెప్పింది నేను ఆ, నీ పట్ట రెండు రోజులు పోతే.
యాక్చువల్లీ అక్కడ ఏమవుతుందంటే
ఆ,
విజయ్ సమ్ వాళ్ళ తమ్ముడు మాట్లాడుతున్నారు బిజినెస్ గురించి, బిజినెస్ గురించి డీలింగ్ చేస్తున్నారు.
ఆ, ఉమ్.
అదే మ్యాటర్. ఓకేనా? Bye bye, Tata.